వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటకూర ఎలా వండానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచు పెట్టినాం. అందులో రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డలు, అల్లం వెల్లిపాయ ఒక చెంచాడు, కొత్తిమీర, పుదీనా ఒక చెంచాడు, పసుపు ఒక చెంచాడు, ఇంగు. తోటకూర వేసుకోవాలి, చింతపులుసు పోసుకోవాలి, కలపాలి. ఇరవై నిమిషాలు ఉడికించుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలపాలి. కలిపి ఇరవై నిమిషాలు ఉడకాలి. ఉడికిన తర్వాత మెత్తగా రు రుద్దుకోవాలి. తోటకూర ఉడికింది. ఇప్పుడు కలపాలి. కలుపుకొని ఇలా కలుపుకొని మొత్తము స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా రుద్దుకోవాలి. ఇలా పప్పు దువ్వతోటి మెత్తగా రుద్దాలి. ఈ తోటకూరని ఇలా మెత్తగా రుద్దాలి. రుద్దుడు అయిపోయింది.